Welcome to Mana Chef. నేను మీ మాధవిని. ఈరోజు నేను మీకు తాటాకు చేపలు వంకాయ కలిపి కూర ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. దీన్నే పులుసు కూడా అనొచ్చు, అంటే ఎండు చేపలు వంకాయ పులుసు కూడా అనుకోవచ్చు. నేను చెప్పినట్లు ఒక్కసారి ఈ కూరని చేసుకొని చూడండి. రైస్ రాగి సంగటి రెండిట్లోకి అద్దిరిపోద్ది టేస్ట్. ఈ కూర చేసిన రోజు కంటే మరుసటి రోజు ఇంకా రుచిగా ఉంటుందండి. సింపుల్గా ఎలా చేసుకోవచ్చో చూపిస్తాను రండి. ఫస్ట్ నేను ఇక్కడ తాటాకు చేపల్ని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని గిన్నెలో వేసుకుంటున్నాను. నేను ఇక్కడ తాటాకు చేపల్ని రెండు తీసుకున్నానండి. రెండింటిని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను. ఇలా తీసుకున్న చేప ముక్కల్లో వేడి నీళ్లు పోసుకోండి. ముక్కలు మునిగేంత వరకు వేడి నీళ్లు పోసి ఒక నాలుగైదు నిమిషాలు పక్కన పెట్టారనుకోండి, మీకు ఈ చేప ముక్కలు ఫ్రెష్గా అయిపోతాయి. పైన వైట్ కలర్లో ఉంది కదా, అది మొత్తం పోతుంది. అలాగే ఎక్కడైనా మీకు ఇసుక అలాంటిది ఉన్నా కానీ నీట్గా క్లీన్ అయిపోతాయి. అందుకని ఒక నాలుగైదు నిమిషాలు పక్కన పెట్టండి. ఈలోపు ఒక పావు కేజీ వంకాయలు తీసుకోండి. నేను తెల్ల వంకాయలు తీసుకున్నానండి. మీరు ఏ కలర్లో ఉన్న వంకాయలనైనా వాడుకోవచ్చు. ఈ వంకాయల్ని నేను ఇక్కడ చూపించినట్లు ముక్కలుగా కట్ చేసుకోండి. సేమ్ నేను కట్ చేసినట్లే కాకుండా వంకాయ ముక్కల్ని మీరు ఏ విధంగా అంటే ఏ షేప్లో అయినా కట్ చేసుకోవచ్చు. చూసారు, ఈ విధంగా నాలుగు భాగాలుగా కట్ చేసుకొని ఈ వంకాయ ముక్కల్ని ఉప్పు నీటిలో వేసి పెట్టుకోండి. ఇలా ఉప్పు నీటిలో వేయడం వల్ల వంకాయ ముక్కలు నల్లబడకుండా ఉంటాయి మనం కూర చేసుకునే లోపు. అందుకని ఉప్పు నీటిలో వేసి పెట్టుకోవాలి. అన్ని వంకాయల్ని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని ఉప్పు నీటిలో వేసుకొని పక్కన పెట్టుకోండి. అలాగే కొద్దిగా పెద్దగా ఉన్న ఉల్లిపాయ ఒకటి, మీడియం సైజులో రెండు టమాటాలు తీసుకొని నేను ఇక్కడ చూపించినట్లు చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. వీటితో పాటు మీడియం సైజులో ఉన్న నిమ్మకాయ సైజు అంత చింతపండును తీసుకొని నీళ్ళల్లో వేసి నానబెట్టి పెట్టుకోండి. ఈలోపు చేప ముక్కలు కొద్దిగా నానుంటాయండి. ఇప్పుడు వీటిని లైట్గా పైన రుద్దుతూ నీట్గా క్లీన్ చేసుకోండి. జస్ట్ ఇలా పైన లైట్గా రుద్దారంటే నీట్గా క్లీన్ అయిపోతాయి. ఈ వైట్ పార్ట్ మొత్తం పోతుంది. ఈ విధంగా నేను ఇక్కడ చూపించినట్లు చేప ముక్కలన్నింటినీ క్లీన్ చేసి పెట్టుకోండి. వీటిలన్నింటినీ నీళ్ళలో నుంచి తీసిన తర్వాత మంచినీళ్ళు పోసి ఇంకొకసారి కడిగి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ప్యాన్లో నాలుగు లేదా ఐదు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోండి. నేను ఇక్కడ కుక్కర్లో చేసుకుంటున్నాను, మీరు మామూలు ప్యాన్లో అయినా చేసుకోవచ్చండి. ఈ కూరకి కొద్దిగా ఆయిల్ ఎక్కువ పడుతుంది, ఒక నాలుగైదు టేబుల్ స్పూన్ల దాకన్నా వేయండి. ఈ ఆయిల్ కాగిన తర్వాత దీంట్లో ఒక పావు టీ స్పూన్ మెంతులు, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకొని ఆవాలు చిటపటలాడిన దాకా వేగనివ్వండి. ఆవాలు వేగిన తర్వాత ఒక నాలుగైదు వెల్లుల్లి రెమ్మల్ని కచ్చా పచ్చగా దంచి వేయండి. ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకొని దీంట్లోనే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకొని ఈ ఉల్లిపాయ ముక్కల్ని ఒకటి లేదా రెండు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో వేయించుకోండి. ఉల్లిపాయ ముక్కలు మరీ ఎక్కువ వేగాల్సిన అవసరం లేదండి. జస్ట్ మనకి ఆ పచ్చి వాసన పోయేంత వరకు లైట్గా వేగితే సరిపోతుంది. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు ఇలా లైట్గా వేగిన తర్వాత దీంట్లో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలన్నింటినీ వేసుకొని దీంట్లోనే టమాటా ముక్కలు కూడా వేయండి. టమాటా ముక్కలు కూడా వేసిన తర్వాత దీంట్లో ఒక టీ స్పూన్ ఉప్పు, హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకొని వేయించుకోండి. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక రెండు మూడు నిమిషాలు వేయించండి, సరిపోతుంది.
ఇప్పుడు వంకాయ ముక్కలు కూడా ఒక మూడు నాలుగు నిమిషాలు వేగిన తర్వాత దీంట్లో ఇప్పుడు కారం వేసుకోవాలి. మూడు టీ స్పూన్ల కారం వేస్తున్నాను నేను. సరిపోకపోతే చూసుకొని మళ్ళీ వేసుకోవచ్చు. అలాగే ఒక టీ స్పూన్ ధనియాల పొడి కూడా వేసి మొత్తం బాగా కలిసేటట్టు కలుపుకోండి. కానీ కొంతమంది ఈ కూరలో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి చేసుకుంటూ ఉంటారు. మీకు నచ్చితే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. అంటే నేను ఓన్లీ వెల్లుల్లి వరకే పోపులో వేసాను కదా, అలా కాకుండా మీరు ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయినా వేసుకోవచ్చు. కానీ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే టేస్ట్లో కొంచెం తేడా ఉంటుంది అంతే అండి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో చింతపండు పులుసు పోసుకోవాలి. ఆల్రెడీ మనం చింతపండుని నానబెట్టుకున్నాం కదా, ఆ చింతపండుని బాగా పిసికి ఇలా రసం వరకే సపరేట్ చేసుకొని పోసుకోండి. పిప్పిని తీసి పక్కన పెట్టేసుకోండి. ఇలా చింతపండు రసం మొత్తం పోసుకున్న తర్వాత దీంట్లోనే చేప ముక్కలను కూడా వేసుకొని ఒక హాఫ్ గ్లాస్ నీళ్లు పోసుకోండి. నీళ్ళు ఎక్కువ పోయొద్దండి, చేప ముక్కలు మనకు తొందరగానే ఉడికిపోతాయి. వంకాయ ముక్కలు కూడా కొద్దిగా వేయించుకున్నాం కాబట్టి తొందరగానే ఉడుకుతాయి. నీళ్ళు ఎక్కువ పోస్తే పల్చగా అయిపోయి పులుసు అనేది టేస్ట్ అంత బాగుండదు. అందుకని నీళ్ళు ఎక్కువ పోసుకోకుండా ఒక హాఫ్ గ్లాస్ వరకు పోసుకొని నేను ఇక్కడ చూపించినట్లు ఉంటే సరిపోతుంది. ఒకసారి మొత్తం కలుపుకొని రుచి చూసుకోండి. మీకు ఉప్పు కారం అన్నీ కరెక్ట్గా పులుపుకు తగ్గట్టు సరిపోయాయా లేదా అని. సరిపోలేదనిపిస్తే ఆ పులుపుకు తగ్గట్టు ఉప్పు కారం వేసుకోండి. నాకు ఉప్పు సరిపోలేదు, కొద్దిగా ఉప్పు వేసుకుంటున్నాను. కారం అయితే కరెక్ట్గా సరిపోయింది. అలా చూసుకొని మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకొని ఫ్లేమ్ని లో టు మీడియంలో పెట్టుకొని ప్యాన్కి మూత పెట్టేసి ఉడికించండి. ఆయిల్ సపరేట్ అయ్యి చిక్కటి పులుసు రావాలి. అలా వచ్చేంత వరకు ఉడికించుకోండి, అప్పుడే బాగుంటుంది టేస్ట్. ఇప్పుడు చూడండి, మూత తీసి చూపిస్తున్నాను. ఇలా ఆయిల్ సపరేట్ అయ్యి చిక్కటి పులుసులాగా రావాలి. ఇలా వస్తే సరిపోతుందండి. ఇది ఆరేటప్పటికే పులుసు అనేది ఇంకాస్త చిక్కబడి ఇంకా రుచిగా ఉంటుంది. చూసారు కదా, వంకాయ ముక్కలు చేప ముక్కలు బాగా ఉడికిపోయాయి కదా. ఇలా ఉడికితే సరిపోతుంది. ఇలా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేయండి. మీకు నచ్చితే లాస్ట్గా సన్నగా తరిగిన కొత్తిమీర చల్లుకొని కలుపుకున్నా సరిపోతుంది. ఈ కూర రైస్లోకి అద్భుతంగా ఉంటుందండి. రాగి సంగట్లో కూడా తినొచ్చు, చాలా బాగుంటుంది. ఈ కూర చేసిన రోజు కంటే మరుసటి రోజు ఇంకా రుచిగా ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి. చాలామందికి తెలిసే ఉంటుంది ఈ రెసిపీ, తెలియని వాళ్ళు ఒకసారి ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చింది అనిపిస్తే Mana Chef ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.